నిన్న అంటే మనం రాజకీయాల్లో చాలా చూసాం, కానీ రాజకీయాల్లో ఒక కామెంట్ ఒకటి ఉంటుంది, శవాల మీద పేలాలు వేరుకునేటువంటి వ్యవహారాలు ఉంటాయని. దానికి నిన్న జరిగినటువంటి సంఘటనని మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు దాని గురించి మాట్లాడారు. దాన్ని చక్కగా వివరించేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఇంతవరకు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అయితే దాన్ని ఖండించేటువంటి ప్రయత్నం చేయలేదు. అయితే దానికి సంబంధించి వీడియోను కూడా ప్రభుత్వం కొద్దిసేపట్లో బయట పెడతామని చెప్పని కూడా చెప్పడం జరిగింది. మరి కొద్దిసేపట్లో వీడియో కూడా సాక్ష్యాలతో వచ్చేటువంటి అవకాశం ఉంది. అసలు ఏం జరిగింది అనేటువంటి అంశాన్ని చూస్తే, ఎక్కడైతే తిరుపతి సంఘటనలో తిరుపతిలో 6 భక్తులు చనిపోయారు, ఒక 41 మంది దెబ్బలు తగిలి క్షతగాత్రులై వారు ఆసుపత్రిలో ఉన్నారు. వారిని చంద్రబాబు నాయుడు గారు పరామర్శించారు, పవన్ కళ్యాణ్ గారు పరామర్శించారు, అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరామర్శకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరామర్శించారు. జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించేటువంటి క్రమంలో లోపలికి అప్పటికే పవన్ కళ్యాణ్ పరామర్శించి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు వెయిట్ చేస్తున్నారు. వారు వచ్చేలోపు ఎవరైతే దుష్ట చతుష్టయం అని చెప్పిన వాళ్ళకు ఒక బ్రాండ్ కూడా క్రియేట్ చేశారు ఆనం రామనారాయణ రెడ్డి గారు. వాళ్ళలో ఒక వ్యక్తిగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి లోపలికి వెళ్ళి ఆ ఉన్నటువంటి ఎవరైతే ఒక 18 మంది అప్పటికి పేషెంట్స్ ఉన్నారట, వాళ్ళందరికీ చక్కగా ఒక కవర్ ఇట్లా వైట్ కవర్లో ఒక కవర్లు అందజేశారు. ఇట్లా ఇచ్చి సైలెంట్గా ఇట్లా చేతిలో పెట్టి కవర్ని పట్టుకొని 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 అని చెప్పని ఇట్లా పట్టుకోండి పట్టుకొని పట్టుకొని పట్టుకోండి అని చెప్పని ఇచ్చేసి, ఇచ్చిన తర్వాత వాళ్ళందరికీ మీరు నిన్న జరిగిన సంఘటన మీద ఏం జరిగిందో చెప్పండి, మీ బాధ అంతా గట్టిగా చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేశారో, టీటీడీ ఏం తప్పు చేసిందో చెప్పండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పండి అని చెప్పారట. సరే, 18 మందిలో 18 మంది చెప్పారా, లేక 5-6 చెప్పారా, లేక ఎంతమంది చెప్పారనేది వేరే విషయం. కానీ 18 మందికి కవర్లు అయితే ఇచ్చారనేది వారి మీద వస్తున్న అభియోగం.
కవర్లు ఇచ్చిన
5-6 లేదా 10 మందికో మీరు జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పండి, ఆయన తిట్టండి చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారికి మీరు మాట్లాడండి అని చెప్పని వారితో వారు మాట్లాడారు, చెప్పారు. తర్వాత అందులో ఒక నలుగురో ముగ్గురో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ జరిగిన సంఘటన గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు అని చెప్పని ఇప్పుడు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దీని మీద మాట్లాడటం జరిగింది. అయితే వారు మాట్లాడాలని లేదు, వీరు పోయి డబ్బులు ఇచ్చి మాట్లాడాలని చెప్పని కోరటం అనేటువంటిది రాజకీయాలలో అత్యంత నీచమైనటువంటి అంశం. ఇంతటి నీచమైనటువంటి రాజకీయాలు చేయటం అనేటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీకే చెల్లింది అనేటువంటి కామెంట్స్ని ఆయన చేశారు. నిజంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు మనం ఒకసారి గమనిస్తే చాలా అంటే చాలా స్పష్టంగా, చాలా ఆలోచనాత్మకంగా చర్చనీయాంశమైనటువంటి అంశాలుగా ఉన్నాయి. ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
జగన్మోహన్ రెడ్డి కొద్ది నిమిషం లోపలికి వస్తున్నాడు అన్నప్పుడు ఒక వ్యక్తి పోయి 18 మందికి 18 కవర్లు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, మీకంతా పరామర్శిస్తున్నాడు, మీరందరూ చెప్పండి, తెలుగుదేశం మీద చెప్పండి. కవర్లు ఇచ్చినటువంటి వ్యక్తులు ఆసుపత్రిలో ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో నువ్వు తెల్ల కవర్లు ఇచ్చినటువంటిది రికార్డ్ అయి ఉంది. ఏమి జీవితాలయ్యా మీది! దీన్నే కదా సమాజం అనేది, శవాల మీద పేలాలు ఏరుకోవడం అనేది.
ఎస్, ఇంకో బయట ఉంది కదా. ఎస్,
అంటే రాజకీయంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయాల గురించి మాట్లాడితే విమర్శ చేస్తే ఎలా ఉంటుందో అలా ఆనం రామనారాయణ రెడ్డి గారు విమర్శ చేశారు. 5,000 రూపాయలు ఇచ్చినటువంటి ఎవరా వ్యక్తి అనేటువంటి ప్రయత్నాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని నేను కూడా చేశాను. మనకి కుతూహలం ఆగదు కదా, అసలు ఎవరై ఉంటారబ్బా అలా పోయి కవర్లు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు, అందులో అలా ఆసుపత్రిలోకి వెళ్ళి ఆ కవర్లు ఇవ్వటం అనేటువంటిది అనేది మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే చివరికి అది అలా చేసి ఇలా జరిగి చివరికి అది వెళ్ళి అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి దగ్గరగా ఆగింది.
నేను మీరు అక్కడే ఉన్నారు. యా యా, భాస్కర్ దగ్గర.
ఆయన ఉన్నారు అనేటువంటిది వస్తుంది. జనరల్గా ఏంటంటే అది తిరుపతి కాబట్టి, పక్కన చంద్రగిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి, మాజీ శాసనసభ్యులు కాబట్టి కొంచెం అక్కడ అతనికే కొద్దిగా యాక్సెస్ ఉండేటువంటి అవకాశం ఉండి ఉండొచ్చు.
యా యా,
జనరల్గా అక్కడ ఉన్నటువంటి దుష్ట చతుష్టయం అన్నారు కదా ఆనం రామనారాయణ రెడ్డి గారు, అందులో మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు లాంటి ఆయన అంత తొందరగా వెళ్ళి చేయడు, ఆయన ఏదైనా మామూలు మాట్లాడతాడు, విమర్శ చేస్తారు. రోజా ఎవరు ఉన్నారంటే రోజా వెళ్తే అక్కడ మళ్ళీ అక్కడ అంత గందరగోళం అయిపోయింది అన్న ఉద్దేశంతో మరి ఎందుకు వచ్చిందని అని ఆమె వెళ్ళినట్లేదు.
ఆవిడ ఉన్నారండి, పక్కన ఉన్నారు, ఉన్నారు.
ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నారు, ఆ వెళ్ళి కవర్లు ఇచ్చేటువంటి పంచాయతీలు లేరు. చెవిరెడ్డి గారు బ్యాక్ ఎండ్ వర్క్ చేయడంలో ఆయన సిద్ధహస్తులు.
సిద్ధహస్తులు.
ఆయనకున్న ఇదే బ్యాక్ ఎండ్ వర్క్ చేయటంలో, స్ట్రాటజీస్ వర్క్ చేయటంలో ఆయనకి సమర్థత ఉందనేది బాగా పేరు.
Yeah
అందుకని ఆ సమర్థత నేపథ్యంలోనే ఆయన వెళ్ళి ముందుగా అక్కడ ఏంటంటే మీడియా చూడాలి, వినాలి, అమ్మో చంద్రబాబు నాయుడు ఎంత దుర్మార్గం చేశాడా, అమ్మో టీటీడీ ఇట్లాంటి చేసిందా అని చెప్పి వాళ్ళు పబ్లిక్కి తెలియజేయటం.
yeah, ఎలా, yeah,
అంటే దీన్ని రివర్స్ స్ట్రాటజీలో, అంటే అక్కడ వాళ్ళల్లో ఉన్నటువంటి అభిప్రాయం లేకపోయినా కానీ మీరు ఆయన్ని తిట్టండి అని డబ్బులు ఇచ్చి తిట్టించి, ఓహో ఇది చూసారా చంద్రబాబు నాయుడిని ఎట్ట తిడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, పబ్లిక్ కూడా మీరు కూడా తిట్టండి అని చెప్పేటువంటి ఒక రకమైనటువంటి ఒక సైకోయిజం ఉండిద్ది.
mind game.
Psycho, ఆ సైకోయిజాన్ని క్రియేట్ చేయటం అనేటువంటిది ఇప్పుడు ప్రభుత్వం ఆనం గారు చెప్పినటువంటి అభిప్రాయం.
Yeah,
సరే, చెవిరెడ్డి గారు ఉన్నారా లేదంటే ఇంకా స్పష్టమైనటువంటిది రాదు, కానీ ఆయనే దాంట్లో పాత్రధారి సూత్రధారి అనేటువంటిది మాత్రం వినపడుతూ ఉంది. సరే, ఇప్పుడు ఫైనల్గా ఏంటి, జనరల్గా మనం రాజకీయాల్లో రెండు ఉంటాయి. మన కోసం మనం చేసుకునేటువంటి రాజకీయాలు ఉంటాయి. రెండోది మనం అవతల వ్యక్తుల ద్వారా మనం లబ్ధి పొందడానికి చేసుకునేటువంటి రాజకీయాలు కొన్ని ఉంటాయి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి రాజకీయం ఏంటంటే, లేనటువంటి అంశాన్ని లేక ఒక అంశాన్ని దాని మీద ఒక చనిపోయి ఉన్నారు, క్షతగాత్రులై ఉన్నారు, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు, వాళ్ళ దగ్గర రాజకీయం చేయటం అంటే శవరాజకీయాలని చేసేటువంటి ప్రక్రియ జరిగింది. ఆ శవరాజకీయాలు చేయటమే కాదు, శవరాజకీయాల మీద పేలాలు వేరుకునేటువంటి ప్రక్రియ జరిగిందనేది ఆనం గారు మాట్లాడినటువంటి కామెంటు. సరే, ఏదేమైనా కానీ ఇది పొలిటికల్గా అంటే అంత చేయాల్సినటువంటి అవసరం లేదు, బట్ అలా ఎందుకు చేశారనేది చూడాలి. Mohan,
Sir good evening sir.
good evening Mohan. ఏంటి నిజంగా అట్లా అంటే అటువంటి ప్రక్రియ లోపల జరిగింది? ఆసుపత్రిలో మరి చాలామంది ఉన్నారు కదా, పేషెంట్లు అందరూ ఉన్నారు కదా, మరి డాక్టర్స్ ఉన్నారు కదా, మరి అక్కడ అలాంటి చర్యలకు ఎందుకు పాల్పడ్డారు? లేదు, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చిన తర్వాత ఇదిగో నేను ప్రతి ఒక్క కుటుంబానికి ఇదిగో 2 లక్షలు ఇస్తున్నాను ఎక్స్గ్రేషియా, లేకపోతే ఇదిగో 10 లక్షలు ఇస్తున్నాను ఒక కుటుంబానికి, లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఇస్తున్నామని చెప్పొచ్చు కదా. ఎక్కడా చెప్పలేదు, చెప్పినట్టు లేరు నేనైతే వినంగా. మరి లోపల మాత్రం కవర్ ఇచ్చారు. ఆ కవర్ ఏంటి? 5,000. అదేంటి చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి? అంటే చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి ఒక 5,000 ఇచ్చి తిట్టించడానికి మాత్రం ఒక ప్రణాళికను అయితే రూపొందించారు. మిగిలినగా వాళ్ళని ఆదుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయలేదు అనే విమర్శ కూడా వస్తుంది. ఏంటి మోహన్, అంతేనా?
సార్ తప్పకుండా సార్. ఏదైతే రాయలసీమలో ఒక భాష ఉంది సార్, శవ రాజకీయాలు అంటే శవాల మీద రాజకీయాలు చేయడం. చనిపోయిన వారిని ఎక్కడైతే పరామర్శిస్తున్నారో అక్కడే మరోపక్క రాజకీయం చేస్తూ అప్పటికే ఆర్థిక సాయం ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తిట్టాలంటూ కూడా కవర్లు ఇచ్చినట్లు సీసీ కెమెరాల్లో కూడా పొందుపరిచినట్టు కూడా తెలుస్తుంది సార్. అయితే ఈ విషయం కొద్దిగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చినప్పటికీ కూడా సాక్షాత్తు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ కూడా కాసేపటి క్రితం జరిగినటువంటి ప్రెస్ మీట్ లో కూడా ఆయన స్పష్టం చేశారు. సీసీ కెమెరాల్లో కూడా ఏదైతే తెల్ల కవర్లు ఇచ్చారో ఆ తెల్ల కవర్లకు సంబంధించినటువంటి వీడియో కూడా పొందుపరుచుకున్నాం, త్వరలోనే బయటికి తీస్తాం. ఏదైతే దాదాపు 18 మంది అక్కడ ఏదైతే చికిత్స పొందుతున్నారో ఆ చికిత్స పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ కవర్లో డబ్బులు పెట్టి చంద్రబాబు నాయుడు గారు తిట్టాల్సిందిగా చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డికి చెప్పాలి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పి కూడా చెప్పాలని చెప్పి కూడా వాళ్ళకి సూచించినట్టు కూడా ఒక చిత్తూరు జిల్లాలో ఒక ప్రముఖ నేత కూడా అక్కడ చెప్పినట్టు తెలుస్తుంది. ఏదైతే చనిపోయినటువంటి వ్యక్తులను పరామర్శించి వారికి ఆర్థికంగానో లేకపోతే ఇంకొక విధంగానో కూడా ఆదుకోవాల్సినటువంటి మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా అక్కడికి వెళ్లి శవ రాజకీయాలు చేయడం కూడా చాలా దారుణం అని చెప్పి కూడా ఇప్పటికే అందరూ బాధపడుతున్నారు. అయితే జరిగినటువంటి ఘటనను కూడా దృష్టిలో పెట్టుకొని కూడా అక్కడికి వెళ్ళినటువంటి డిప్యూటీ సీఎం అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అందరినీ ఓదార్చి దాదాపు ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు ఆర్థికంగా కూడా ఆదుకుంటామని చెప్పి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. కాసేపటి క్రితం టీటీడీ పాలక మండలిలో కూడా దానికి సంబంధించినటువంటి అంశాన్ని చైర్మన్ బిఆర్ నాయుడు కూడా స్పష్టత ఇస్తూ కూడా ఏదైతే ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి సూచనల సలహాల మేరకు అదేవిధంగా ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు కూడా టీటీడీ తరఫున చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి 25 లక్షల రూపాయలు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించారు. చనిపోయిన 6 మంది కుటుంబ సభ్యులకు సాక్షాత్తు టీటీడీ పాలక మండలి సభ్యులే ఆ అమౌంట్ ను తీసుకెళ్లి కూడా వాళ్ళ కుటుంబానికి కూడా చేరుస్తామని చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఏదైతే ఎక్కువ గాయాలైనటువంటి వారికి 5 లక్షల రూపాయలు, ఒక ఇద్దరు మహిళలకు ఎక్కువ గాయాలైంది, వాళ్ళిద్దరికీ 5-5 లక్షల రూపాయలు కూడా ఆర్థిక సహాయం అందిస్తున్నారు. మరోపక్క స్వల్ప గాయాలైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా 2-2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించడంతో పాటు జరిగిన ఘటనని దృష్టిలో పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా స్వామివారిని దర్శనం చేసుకుని సంతృప్తిగా కూడా ఇంటికి వెళ్ళిపోతాం సార్ అని చెప్పి చంద్రబాబుని అడగడంతో దాదాపు 52 మంది భక్తులు ఏదైతే ఘటనలో తొక్కిసలాట్లో కూడా గాయాలైనటువంటి 52 మంది భక్తులకు కూడా ప్రత్యేక ఏకాదశి రోజున ప్రత్యేక దర్శనం అంటే ప్రోటోకాల్ అయిన అనంతరం కూడా మొదటి దర్శనం వాళ్ళందరికీ కల్పించి దగ్గరుండి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు దగ్గరుండి కూడా వాళ్ళకి దర్శనం కల్పించి కూడా వారందరినీ సంతృప్తిపరిచి వాళ్ళకి వాహనాల ఖర్చుకు కూడా అమౌంట్లు ఇచ్చి కూడా వాళ్ళని పంపించిన పరిస్థితి.
Okay,
అయితే ఇలాంటివి ఏది చేయకుండా కూడా వచ్చినటువంటి ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారో జగన్మోహన్ రెడ్డి కూడా హాస్పిటల్కి వచ్చారు, పరామర్శించారు, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కలివిడిగా మాట్లాడారు.
right right right
ఆయనతో పాటు భూమన కరుణాకర్ రెడ్డి అందరూ కూడా వచ్చారు. అయితే ఎక్కడ కూడా ఆయన ఎక్స్గ్రేషియా ప్రకటించకుండా కూడా వెళ్లిపోయారు. ప్రతిపక్షాలపైన వాదనలు చేశారు గతంలో, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పైన కూడా ఆయన comments చేసి కూడా వెళ్ళిపోయారు.
right Mohan, right Mohan,
ఎక్కడ కూడా ఆర్థిక సాయం ప్రకటించకుండా వెళ్ళిపోయారు సార్.
రైట్ right. ఇప్పుడు.